మనుషులకి ఎవరికి కష్టం వచ్చినా అక్కడ పేరు నాని ఖచ్చితంగా ఉంటాడు దాని పబ్లిసిటీ అక్కర్లేదు కాబట్టి మరొకసారి నేను చెప్తున్నా కంకణ బద్దులు కండి కసిగా పనిచేయండి ఇవాళ ఎంత కసిగా ఇవాళ రోడ్డు ఎక్కి వచ్చారు అందరూ కూడా అదే కసితో ఎమ్మెల్యే అభ్యర్థిగా పేర్ని కృష్ణమూర్తిని ఎమ్టీ అభ్యర్థిగా సిమార్థించాలి చేసేలాగా మీరు విశ్రమించకుండా కసిగా పని చెప్పని మీ అందరికీ కూడా మరొకసారి జగన్ మోహన్ రెడ్డి గారు అరే మా నాయకుడురా మేము జగన్కి ఓటెడిగాం ఇన్ని మంచి పనులు చేశాం జనానికి మళ్ళీ గెలిపిస్తాం మళ్ళీ కాలేజ్ నుంచి మా జగన్ ఇంకా మంచి చేస్తున్నారు అని చెప్పి చెప్పే రీతిలో మనం పనిచేద్దామని చెప్పి మీ అందరికీ మరొకసారి నేను పోటీ చేసి ఓట్లు అడుక్కోనని చెప్పాను కానీ ఈ ఫ్యాన్ గుర్తు జెండానే నే పుట్టిన గెడ్డని పొరపాటును కూడా నా ఊపిరి కూడా వదిలేక ఏర్పరిచే ఈ క్యాన్ గుర్తు జెండాని వదలను తెచ్చేదాకా ఈ బందర్ గడ్డను కూడా వదలను నేను ఆరు శాఖల మంది దాంట్లో పోని మూడు సంవత్సరాలు కాదు ఎన్ని సంవత్సరాలు చేసా అంటే పుల్లుగా ఐదు సంవత్సరాలు చేశారు పుల్లుగా ఐదు సంవత్సరాలు చేసి దాంతో ఒక శాఖ ఏంటిది క్రీడా శాఖ క్రీడా శాఖ మార్చులు కూడా చేశారు బందర్లో పిల్లలకి ఆడుకోవడానికి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి మన పిల్లలు కూడా మంచి క్రీడలు ఆడి రాష్ట్రం ఆడతారో దేశానికి ఆడతారు మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తాయి రాష్ట్రం అంతా నువ్వు ఎరగది ఏకలా నేను ఎమ్మెల్యే చేసి మంత్రి చేసిన ఊర్లో కూడా కనీసం క్రీడల గురించి ఆలోచించండి మంచి ఒకవైపు ఉంటే సార్ చైర్మన్ నా అన్న భరెడ్డి సిద్ధార్థ రెడ్డి సార్ పరిచయం మేరకు అన్న నా దగ్గర బందర్లో చాలా మంది ప్లేయర్స్ ఉన్నారన్న బ్యాడ్మింటన్ ఆడుకుందాం అంటే సరైన చోటు లేకపోయాయి బాస్కెట్బాల్ ఆడదాం అంటే పోలీస్ గ్రౌండ్లో తప్పితే వేరే చోట్లేదు మట్టినాలు ఆడుకుంటున్నారన్న మినిమం ఫెసిలిటీ ఇస్తే బందర్ నుంచి నలుగురు బిల్లు ముగ్గురు బిల్లెళ్ళినా రాష్ట్రానికి ఆడినా దేశానికి ఆడినా మా బందరోడు అక్కడ ఆడుతున్నాడు అని చెప్పి గెలవపడతా ఊళ్ళో చోట ఖచ్చితంగా నీకు ఎక్కడ అవకాశం ఉన్నా ఎందుకంటే ముందు సేఫ్ చైర్మన్ పెద్ద పెద్దోళ్ళు అన్న వాళ్ళ దగ్గరికి అపాయింట్మెంట్ దొరుకుతామే కష్టంగా ఉంటుంది నువ్వంటే నాలాంటి యంగ్స్టర్ కాబట్టి ఖచ్చితంగా నువ్వు నాకు సాయం చేసి పెట్టాను అడగంగానే నువ్వు అడిగిన కారణం చూసి ఇస్తున్నా మన ఇద్దరు స్నేహం కాదు నువ్వు అడిగిన కారణం బట్టి ఎందుకంటే నేను ఒక యంగ్స్టర్గా వచ్చా కాబట్టి క్రీడల్లో ఎంత ఇబ్బందులు ఉంటే మినిమం ఫెసిలిటీస్ లేక పేదవారి పిల్లలు క్రీడలు ఆడుకోకూడదు మనం పనులు చేసుకోవాలన్నట్టు క్రీడలకు దూరమైపోతున్నా ఖచ్చితంగా మచిలీ ఏర్పాటు ఏర్పాటు అన్నాడు చెప్పింది చెప్పినట్టు గాలి వదిలేస్తాడేమో అనుకున్నా కానీ ఈ రోజు కళ్ళ ముందు సాక్ష్యం చేస్తాడు